హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. So ఇప్పుడు వాళ్ళు మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎగ్జాక్ట్గా మీ పర్సన్ మీ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, మీ పర్సన్ యొక్క డీప్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళు మీ విషయంలో ఏమైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారా లేదా అనేది చూద్దాం. సో రీయూనియన్ కూడా చూద్దాము. సో ఇవి మీ ఫీలింగ్స్, ఇవి మీ పర్సన్వి. సో ఇది అందరికీ వర్తిస్తుంది, male, female, married, unmarried, lovers, extra relations, so అందరూ చూడొచ్చు, సీక్రెట్ లవ్ ఉన్నా కూడా. సో ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, మాట్లాడుకోకపోయినా, breakup situation and no contact situation ఉన్నా, మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్నా కూడా ఈ వీడియో చూడొచ్చు. సో ఓకేనా? సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So ఇక్కడ చూస్తున్న వాళ్ళలో మీ పర్సన్ ఇక్కడ సెపరేషన్లో వీళ్ళు హ్యాపీగా అయితే లేరండి, సమ్ రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో డెఫినెట్లీ సాడ్గా ఉన్నారు. ఇక్కడ చూస్తున్న వాళ్ళలో కొంతమందికి మీ పర్సన్కి మనీ ఇష్యూస్ కూడా ఉండి ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండి ఉండొచ్చు కొంతమందికి ఇది. సో మీ పర్సన్ హ్యాపీగా అయితే లేరు, కొంత రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, ఇంకా వెయిట్ చేస్తున్నారు మీ విషయంలో. ఏంటంటే ఇప్పుడు మీకు దూరంగా ఉన్న వాళ్ళు హ్యాపీగా అయితే లేరని అయితే అర్థమవుతుంది. ఇంకా మిమ్మల్ని వదులుకోకూడదు అన్న థాట్ అయితే వాళ్ళకు ఉంది, ఇంకా ఆలోచన అయితే ఉంది. సో ఈ పర్సన్ మీతో లాంగ్ టైం ఉండాలి అని అయితే కోరుకుంటున్నారండి, కోరుకున్నారు కూడా. వాళ్ళైతే మీతో లాంగ్ టర్మ్ ఉండాలి, లైఫ్ లాంగ్ ఉండాలి అనేది మీ మీ పర్సన్ అనుకున్నారు. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ అడిగిన వాళ్ళకి మీ పర్సన్ మ్యారేజ్ కమిట్మెంట్ కూడా ఇవ్వాలనుకున్నారు, కానీ బట్ ఫ్యామిలీ ప్రాబ్లం వల్ల ఇవ్వలేకపోయి ఉండొచ్చు. అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా మీ పర్సన్ మీతో లాంగ్ టర్మ్ జర్నీ చేయాలనుకున్నారు. మ్యారీడ్ వాళ్ళైతే ఆల్సో లాంగ్ టర్మ్ ఉండాలి, ఇంకా మీతో జర్నీ చేయాలని మీ వైఫ్ అండ్ are husband అనుకుంటున్నారు కూడా. సో ఇంకా మీ బంధాన్ని వదులుకోవాలని లేదు. సో మీకు దూరంగా ఉండటం వల్ల వాళ్ళు feeling alone and feeling sad, some waiting కనిపిస్తుంది, సో స్టక్ కనిపిస్తుంది. సో ఇక్కడ చేసేదేం లేక ప్రస్తుతానికి సైలెంట్గా ఉన్నారండి వాళ్ళు. అంటే మీ మధ్య ఉన్న గొడవల వల్ల, మీ మధ్య ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల, అంటే ఫ్యామిలీ గొడవలు కానీ, కమిట్మెంట్ ఇష్యూస్ కానీ, మీ ఇద్దరి మధ్య గొడవలు కానీ, థర్డ్ పార్టీ ఇష్యూస్ కానీ, ట్రస్ట్ ఇష్యూస్ కానీ, ఏ గొడవలైనా సరే మీ మధ్య ఇద్దరి మధ్య ఉన్న డిఫరెన్సెస్, ఆర్గ్యూ, గొడవల వల్ల, మిస్అండర్స్టాండింగ్ వల్ల సో మీ పర్సన్ కొంత గ్యాప్ అయితే తీసుకున్నారు, ఆలోచిస్తున్నారు మీ విషయంలో. బట్ వాళ్ళు పాజిటివ్గానే ఉన్నారు.
ఇంకా కొంచెము కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఆలోచిస్తున్నారు ఎలా ముందుకెళ్ళాలా అని ఇంకా ఆలోచనలోనే ఉన్నారు. బట్ మీ విషయంలో పాజిటివ్ ఆలోచనలోనే ఉన్నారండి. సో మీ ఇద్దరి మధ్య జరిగిన గొడవల వల్ల ఆగిపోయి ఉన్నారు వీళ్ళు. ఇద్దరి మధ్య ఏదైతే సపరేషన్ జరిగిందో దాని గురించి ఆలోచిస్తున్నారు. మీ ఇద్దరి మధ్య ఉన్న దూరం గురించి ఆలోచిస్తున్నారు. ఏంటి ఇంత విడిపోయాము, ఇంత దూరం అయిపోయాము, ఇలా అవుతుందని అనుకోలేదు, ఇప్పుడు నా లైఫ్లో నుంచి తను లేదు, తను లేరు, ఇప్పుడు ఎలా ఉండాలి, ఈ లైఫ్ ఇలాగే లీడ్ చేయాలా అని సమ్ చాలా డిస్టర్బెన్స్. మీరు వాళ్ళ లైఫ్లో లేకపోవడం వల్ల చాలా డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతున్నారు. ఏదో పెద్ద విషాదం జరిగి పెద్దగా కోల్పోయినట్టు ఫీలింగ్లోనే ఉన్నారు. వాళ్ళకి ఏంటో చాలా అంటే సడన్గా ఇలా జరిగింది, సో సడన్గా ఇలాంటి డిస్టెన్స్ వచ్చింది. సో వాళ్ళకు కూడా గందరగోళంగానే ఉంది, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు, భయం వేస్తుంది. సో ఇలాగే ఇది కంటిన్యూ అవుతుందేమోనని. కానీ ప్రస్తుతానికైతే వాళ్ళ మనసులో మిమ్మల్ని వదులుకోవాలని పూర్తిగా లేదు. అంటే ఇక్కడ మీ మధ్య జరిగిన మీ విషయాలు ఇంట్లో వాళ్ళకి తెలిసి గొడవలు అవ్వడం, లేదా మీ ఇద్దరి మధ్య చాలా బాగా స్ట్రాంగ్గా గొడవలు అవ్వడం, వద్దనుకోవడం మీ పర్సన్ మిమ్మల్ని, ఈ విధంగా జరిగి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఏంటంటే కొంత ఇప్పుడు ఈ గందరగోళంలో వాళ్ళు ఏ స్టెప్ తీసుకోవడానికి రెడీగా లేరు. ఎందుకంటే మీ ఇద్దరి మధ్య ప్రేమ ఉంది, ఇద్దరి మధ్య కనెక్షన్ ఉంది, ఫిజికల్ కనెక్షన్ కానీ, ఎమోషనల్ బాండింగ్ కానీ, బాగా క్లోజ్నెస్ కానీ, మీ ఇద్దరి మధ్య బంధం కానీ, ఏదైనా మ్యారీడ్ అయినా అన్మ్యారీడ్ అయినా ఎక్స్ట్రా అయినా ఏదైనా ఒక కనెక్షన్ అనేది ఉంది. సో అందుకే మీ పర్సన్ ఏంటంటే అంత ఈజీగా ఇప్పుడు మిమ్మల్ని వదులుకోవాలని లేదు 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 వాళ్ళకి. బట్ ఈ గందరగోళం నుంచి ప్రస్తుతానికి కొంత సైలెంట్ అవుదాం అనుకుంటున్నారు. ఎందుకంటే సిచ్యువేషన్స్కి మీ పర్సన్ కొంత భయపడుతున్నారు. అంటే వాళ్ళ ఫ్యామిలీకి భయపడతా ఉండి ఉండొచ్చు, థర్డ్ పార్టీకి భయపడతా ఉండి ఉండొచ్చు, అండ్ మీకు భయపడతా ఉండి ఉండొచ్చు. వీళ్ళల్లో కొంత భయం ఉందండి, సిచ్యువేషన్ని ఫేస్ చేయాల్సి వస్తుందని కొంచెం భయపడుతున్నారు. కానీ అదర్వైజ్ అలాగే ఉండిపోవాలని అయితే లేదు, కొంచెం ఆలోచిస్తున్నారు. వీళ్ళు కూడా ఏంటంటే మళ్ళీ రీకనెక్ట్ అవ్వాలనుకుంటున్నారు. ప్రస్తుతానికైతే మిమ్మల్ని మీకు దూరంగా ఉన్నా కూడా పర్మనెంట్గా మిమ్మల్ని దూరం చేసుకోవాలని లేదు. ఏదేమైనా కొంచెం గ్యాప్ తీసుకొని మళ్ళీ మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీ దగ్గరికి వచ్చే ఆలోచనలోనే ఉన్నారు. కాకపోతే ఇప్పటికి ఏది మీకు చెప్పకుండా సైలెంట్గా ఉండి ఉండొచ్చు. ఈ పర్సన్ మీకు సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉండ ఇస్తా ఉండి ఉండొచ్చు, ఆ బ్లాక్ చేసి ఉండొచ్చు, మీతో మాట్లాడకపోతా ఉండి ఉండొచ్చు, మీ కంప్లీట్గా సైలెంట్ కూడా అయ్యి అయ్యి ఉండవచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఏ స్టెప్ తీసుకోకుండా అలా సైలెంట్గా ఉన్నారు. బట్ వాళ్ళకి మళ్ళీ రీకనెక్ట్ కావాలి అని ఉంది, బట్ అది మీకు చెప్పట్లేదు. అండ్ మీరు వాళ్ళకి చాలా స్పెషల్, అందుకే మిమ్మల్ని వదులుకోలేకపోతున్నారు. మీరు వాళ్ళకి అడిగినప్పుడల్లా మనీ హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా వాళ్ళు మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు, లేదా మీరే మ్యాక్సిమం మీరే చేసి ఉండాలి. ఎక్కడో కొంతమందికి వాళ్ళు చేసి ఉంటారు అంతే. ఇక్కడ మీరు అందంలో కానీ మీ మీ అంటే మీ మీ టాలెంట్ ఏదైనా అయి ఉండొచ్చు, జాబ్ పరంగా అయినా ఏదైనా సరే మీలో ఏదో టాలెంట్ ఉంది. సమ్ మనీ ఎర్నింగ్ కానీ, ఆ అందం కానీ, మాట్లాడే విధానం కానీ, పర్సనాలిటీ కానీ ఏదైనా మీ పర్సన్ని మీరు చాలా అట్రాక్ట్ అనేది చేస్తారు. అందుకే మీ పర్సన్కి మీరు చాలా స్పెషల్గా కనిపిస్తారు. మాట్లాడే విధానంలో అయినా దేంట్లో అయినా మీ పర్సన్కి మీరు చాలా కొత్తగా, చాలా టాలెంటెడ్ పర్సన్ లాగా మీ పర్సన్కి మీరు కనిపిస్తారు, చాలా అందంగా. సో చాలా గొప్పగా కనిపిస్తారు మీరు చెప్పాలంటే. సో మీ ఇద్దరి మధ్య ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు, వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉండొచ్చు. సో దానివల్ల కొంత కాన్ఫ్లిక్ట్స్, కొంత గొడవలు కూడా అయి ఉండొచ్చు, టెన్షన్స్. ఏంటంటే మీ సొసైటీ ప్రా సొసైటీ గురించి ఈ విధంగా ఆలోచించి మీ పర్సన్ కొద్ది బ్యాక్ స్టెప్ వేయి, గొడవలు అవుతాయి ఏమోనని ముందుగానే ఆలోచించి భయపడతా ఉండి ఉండొచ్చు మీ దగ్గరికి రావాలనుకుంటే. అంటే మళ్ళీ ఈ విధంగా మీ పర్సన్ కొంత సొసైటీ గురించి, ఫ్యామిలీ గురించి అలా ఆ విధంగా ఆలోచించే వ్యక్తి కూడా. సో మళ్ళీ గొడవలు అవుతాయేమో, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయేమో అనే విధంగా కూడా బ్యాక్ స్టెప్ వేసి ఉండొచ్చు. బట్ ఇక్కడ ఎంత భయాలు ఉన్నా కానీ ఆ కాసేపు వరకే మళ్ళీ వీళ్ళు యాక్షన్ తీసుకోవాలన్న ఆలోచనలో వీళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి మీ మీద ఎక్కువ ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇలాంటివన్నీ ఆలోచనలు ఉన్నప్పుడు కాస్త ఆగుతారు, మళ్ళీ స్టెప్ అనేది డెఫినెట్లీ తీసుకుంటారు. సో వీళ్ళకి ఏంటంటే మీ మీద చాలా ప్యాషన్ ఉంది. సో ఇప్పుడు ఆగిన రోజులు ఆగుతారు, కానీ సడన్గా మీ దగ్గరకు వస్తారు. ఎందుకంటే వాళ్ళు ఆపుకోలేరు ఆ ఇష్టాన్ని, ఆ ప్రేమని, ఆ ప్యాషన్ని. వాళ్ళు ఏంటంటే అణుచుకోలేరు ఈ సొసైటీ వల్ల, ఫ్యామిలీ వల్ల, లేకపోతే దేని వల్ల అణుచుకోలేరు. ఒక్కొక్కసారి సడన్గా మీ లైఫ్లోకి వచ్చేస్తారు వీళ్ళు. అనుకో మీరు కూడా అనుకోరు, సడన్గా మీకు కాల్ చేస్తారు, మెసేజ్ చేస్తారు, మీ లైఫ్లోకి వచ్చేస్తారు. ఎందుకంటే మీరు వాళ్ళ మైండ్లో, వాళ్ళ ఆలోచనలో ఎప్పుడూ ఉంటారు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు ఇప్పుడు ఇలా ఆగిపోతారు, కానీ సడన్గా మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. మళ్ళీ మీరు గుర్తు రాగానే ఎప్పుడు గుర్తుంటారు. వాళ్ళు కంట్రోల్ చేసుకున్న వరకు కంట్రోల్ చేసుకుంటారు, కంట్రోల్ చేసుకోలేని టైంలో వెంటనే మళ్ళీ మీ దగ్గరకు వస్తారు, ప్యాషన్తో వస్తారు. చాలా ఫాస్ట్గా అంటే వాళ్ళకి ఇంకా భయం లేకుండా మీతో మాట్లాడతారు, ఆ విధంగా బిహేవ్ చేస్తూ ఉంటారు. సో ఈ పర్సన్ కొంత పొలిటికల్గా ఉన్న పర్సన్ కూడా అయి ఉండొచ్చు, వర్క్ టైంలో బాగా బిజీ అండ్ మీకు కొంచెం టైం తక్కువ ఇచ్చే పర్సన్ కూడా అయి ఉండొచ్చు, మేబీ కొంతవరకు ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్ కూడా అయి ఉండొచ్చు. సో ఇక్కడ హర్ట్ చేసినట్టయితే బాగా కనిపిస్తుందండి, చాలా ఎమోషనల్గా హర్ట్ చేశారు మిమ్మల్ని, బాధ పెట్టారు. ఇక్కడ డైవర్స్ వాళ్ళు కనిపిస్తున్నారు, గొడవలు పడి గొడవలు పడి అంటే పెద్ద పెద్ద గొడవలు అయినట్టుగా కూడా కనిపిస్తుంది. హార్ట్ బ్రేక్ చేశారు, అంటే కమిట్మెంట్, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వట్లేదు, హార్ట్ బ్రేక్ చేశారు, మాటలతో బా బాధ పెట్టారు. సో మీకు మీరు ఏదైతే బాధపడతారో అలాంటి మాటలైతే మిమ్మల్ని అన్నారు, చాలా బాధ పెట్టారు ఈ పర్సన్ మిమ్మల్ని ఎమోషనల్గా చాలా బాధ పెట్టారు.
సో మీ విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ చాలా క్లియర్గా కనిపిస్తుంది. అంటే మూడో వ్యక్తి వల్ల కానీ మూడో విషయం వల్ల కానీ మీ ఇద్దరి మధ్య చాలా గొడవలు అయితే జరిగాయండి. అంటే ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ కానీ లేదా ట్రస్ట్ ఇష్యూస్, మీ పర్సన్ని మీరు నమ్మకపోవడం, మీ పర్సన్ మిమ్మల్ని నమ్మకపోవడం, ట్రస్ట్ ఇష్యూస్, మీ ఇద్దరి మధ్య గొడవలు కాకపోతే ఒక వేరే విషయం గురించి లేదా వేరే మనుషుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి ఉండొచ్చు. Family, romantic, third party, third person, ఈ విధంగా మూడో వ్యక్తుల వల్ల మీ ఇద్దరి మధ్య గొడవలు పడి మీరిద్దరు బ్రేక్ చేసుకొని మీ పర్సన్ మీకు కమిట్మెంట్ ఇవ్వలేక, టైం ఇవ్వలేక, కేర్ ఇవ్వలేక, ఈ గొడవల వల్ల కొంత మూడో వ్యక్తుల వల్ల మీరు గొడవ పడటం, డైరెక్ట్గా మూడో వ్యక్తులే వచ్చి మీ జీవితంలో మిమ్మల్ని విడగొట్టడం, ఈ విధంగా కూడా జరిగి ఉండొచ్చు. సో మీ పర్సన్ ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి ఆపుండొచ్చు, మీ పర్సనే వేరే వ్యక్తుల గురించి మిమ్మల్ని అవాయిడ్ చేసి మిమ్మల్ని బాధ పెట్టుండొచ్చు. సో ఈ విధంగా కొంత ఇద్దరి మధ్య అయితే ఇలాంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఎడబాటు కొన్ని సిచ్యువేషన్స్ వల్ల, వేరే వ్యక్తుల వల్ల, వేరే సిచ్యువేషన్స్ వల్ల ఇద్దరి మధ్య డిఫరెన్సెస్ అనేది వచ్చింది, దూరం అనేది పెరిగింది, బాధ అయితే పెరిగింది. ఇప్పుడు ఇద్దరు సిచ్యువేషన్స్ కూడా కొంత ఎడబాటులో ఉన్నారండి మీరు మీ పర్సన్. సో ఎక్స్ప్రెస్ చేయలేదు కదా మీ పర్సన్, ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు, మీతో కొన్ని చెప్పాలనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకి చాలా ఫియర్, ఊరికూరికినే ఆందోళన పడిపోతూ ఉంటారు, ఊరికూరికినే బాధపడిపోతూ ఉంటారు. సో మీ దగ్గరికి రావాలని ఉంది కానీ రాలేకపోతున్నారు. బట్ వచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు, బ్యాలెన్స్ అయితే చేస్తున్నారు, రావాలని ఉంది వాళ్ళకి మీ దగ్గరికి కానీ రాలేకపోతున్నారు. సో కానీ వచ్చేస్తారండి. ఇప్పుడు రాలేకపోవచ్చు కానీ ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది కాబట్టి డెఫినెట్లీ వస్తారు. సో చివరికి వాళ్ళు అడిచేసి విడిచేసి వాళ్ళ మైండ్లో మాటల్నే విన్ అంటే వాళ్ళ హార్ట్ చెప్పింది. ప్రస్తుతానికి వాళ్ళు కొంచెం భయాల వల్ల, ఆ టెన్షన్స్ వల్ల, మీ మధ్య ఉన్న డిఫరెన్సెస్ వల్ల దూరంగా ఉండి ఉండొచ్చు. ఫర్దర్గా ఫ్యూచర్లో వాళ్ళు ఇవన్నీ దాటుకొని మీ దగ్గరికి వస్తారు. ఎందుకంటే ఇప్పుడు కోపం ఆపేసిన, సిచ్యువేషన్స్ ఆపేసిన, మూడో వ్యక్తులు ఆపేసిన ఏదైనా కానీ తర్వాత వాళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకొని బ్యాలెన్స్ చేసుకొని మళ్ళీ మీ లైఫ్లోకి అనేది వస్తారు. మీరు కన్విన్స్ చేసినా వాళ్ళు కరిగిపోతారు, లేదా వాళ్ళంతటా వాళ్ళైనా వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో డెఫినెట్లీ ఈ పర్సన్ కొంత టైం తీసుకున్న తర్వాత మళ్ళీ మీ లైఫ్లోకి డెఫినెట్లీ వస్తారు. న్యూ బిగినింగ్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుంది, Ace of Cups. So new ఫీలింగ్స్తో న్యూ బిగినింగ్, మళ్ళీ న్యూగా మళ్ళీ మీ పర్సన్ మీ దగ్గరకు వస్తారు. సో మీ ఫీలింగ్స్ చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీ పర్సన్ విషయంలో మీకు కొంత కోపం ఉండి ఉండొచ్చండి, గొడవలు కూడా జరిగినట్టుగా కనిపిస్తున్నాయి కొంతమందికి. ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళైతే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా ఉండి ఉండొచ్చు. మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు, ఇద్దరు మ్యారీడ్ అయి ఉండొచ్చు, లేదా ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ అయి ఉండొచ్చు. ఆ ఏజ్లో కొంతమంది మీ పర్సన్ మీకంటే చిన్న కూడా అయి ఉండొచ్చు. మెచ్యూరిటీ, ఒకవేళ పెద్దవాళ్ళైనా మెచ్యూరిటీ అనేది లేదండి వీళ్ళకి, అసలు మెచ్యూరిటీ లేదు, భయపడుతూ ఉంటారు. అంటే వేరే వాళ్ళకి భయపడుతూ ఉంటారు, కొంతమంది మిమ్మల్నే భయపెడుతూ ఉంటారు. కంట్రోల్, ఎక్కువ ఈ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేయాలని ట్రై చేస్తారు, ఎక్కువగా మిమ్మల్ని కంట్రోల్లో పెడతారు. చాలా వరకు మిమ్మల్ని వీళ్ళు కంట్రోల్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ రిలేషన్ మీకు చాలా బాధనైతే ఇస్తుందని చెప్పాలి. అయినా కూడా మీరు ఈ రిలేషన్ని వదులుకోలేకపోతున్నారు. సో ఈ రిలేషన్ని మిమ్మల్ని బాధ పెడుతుంది, అయినా కూడా మీరు ఏంటంటే చాలా ఛాలెంజింగ్ లాగా ఉంది రిలేషన్ మీకు. ఏంటో చాలా కష్టంగా అనిపిస్తుంది మీకు ఈ రిలేషన్. చాలా బాధలు, భయాలు, మీ పర్సన్కి ఏమో మెచ్యూరిటీ ఉండదు, పైగా ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు. మీ ఒకసారి ఈ రిలేషన్లో మీకు క్లారిటీ కావాలండి. మీరు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఈ రిలేషన్ నాకు వర్కౌట్ అవుతుందా లేదా అని. ఎందుకంటే మీ పర్సన్ బిహేవియర్ వల్ల మీకు అర్థం కావట్లేదు అసలు ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా లేదా అని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఈ పర్సన్ నాకు కరెక్టా కాదా, అసలు ఈ ఈ పర్సన్ నాకు సపోర్ట్గా ఉంటారా లేదా, అసలు నాకు క్లారిటీ కావాలి, ఒకసారి మాట్లాడాలి మీ పర్సన్తో. కాల్ మెసేజ్ కోసం చాలా వెయిట్ చేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తే అన్బ్లాక్ చేయాలని వెయిట్ చేస్తున్నారు, లేదా మీ పర్సన్తో మాట్లాడాలని చూస్తున్నారు. డెఫినెట్లీ ఒక క్లారిటీ కోసం చూస్తున్నారు. సో చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. మీ పర్సన్ మీకు చాలా కలలు చూపించారు, ఆశ ఆశలు కలిగించారు, కానీ అవేం చెయ్యలేదు వీళ్ళు. మధ్యలోనే మిమ్మల్ని ఇట్లా ఈ విధంగా బాధ పెట్టి వెళ్ళడం, సో మీరు తట్టుకోలేకపోతున్నారు. సో మీ పర్సన్ అయితే మీకు చాలా డ్రీమ్స్ అయితే చూపించారు, బట్ వస్తారు అనే ఆలోచన రావాలి, వస్తారు అనే నమ్మకం ఆలోచన మీకు ఎక్కడో ఉంది. ఈ పర్సన్ ఇంకా ఈ పర్సన్ రావాలి అనే రొమాంటిక్ ఫీలింగ్సే మీకు ఇంకా ఈ పర్సన్ మీద ఉన్నాయి. కాకపోతే డౌట్స్ ఉన్నాయి, డల్నెస్ ఉంది, ఈ పర్సన్ ఈగో యాటిట్యూడ్ చూపిస్తూ ఉంటారు, మెచ్యూరిటీ లేదు, ఈ పర్సన్లో మైనస్లు ఉన్నాయి. అయినా కానీ ఈ పర్సన్ కావాలి అనుకుంటున్నారు, ఎందుకంటే ఈ పర్సన్ ఉండే టైంలో ఒక్కోసారి మీతో బాగానే ఉంటారు. సో అందుకే ఈ పర్సన్ కావాలి అనుకుంటున్నారు. ఈ పర్సన్తో చాలా మెమరీస్ ఉన్నాయి మీకు, ఈ పర్సన్తో స్టేబుల్గా ఉండాలని కోరుకుంటున్నారు. సో ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు. సో ఈ పర్సన్లో మైనస్లు ఉన్నాయి, బట్ ఆ మైనస్లన్నీ ఈ పర్సన్ తీసేసుకొని మీ దగ్గరికి ప్యూర్గా వస్తే మీరు యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. బట్ ఇంకా ఈ పర్సన్ కోసమే చూస్తున్నారు, చాలా వెయిటింగ్లో ఉన్నారు, డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. కానీ ఈ పర్సన్ నుంచి కమిట్మెంట్ కోరుకుంటున్నారు. సో ఇబ్బందులు అయితే ఈ పర్సన్ వల్ల ఉన్నా కూడా బట్ ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ మీకు బంధం బాగా స్ట్రాంగ్గా ఈ పర్సన్తో మీరు పెంచుకున్నారు ప్రేమను, కానీ స్ట్రాంగ్గా కనెక్ట్ అయిపోయారు. అది మ్యారీడ్ వాళ్ళైతే అంత ఈజీగా వదులుకోలేరు. ఏ రిలేషన్ అయినా సరే ఈ పర్సన్తో బాగా మీరు కనెక్ట్ కనెక్ట్ కనెక్షన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది ఈ పర్సన్తో, అందుకనే ఈ పర్సన్ని మీరు వదులుకోలేకపోతున్నారు. సో అందుకే న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. అండ్ మీ పర్సన్ కూడా అదే అనుకుంటున్నారండి. ఇద్దరికి ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, సో ఏస్ ఆఫ్ పెంటికల్ కూడా వచ్చింది. అంటే ఇద్దరు కూడా మీ బంధాన్ని ఇంకా కంటిన్యూ చేయాలనుకుంటున్నారు, ఇద్దరికి చేయాలన్న ఆలోచన వచ్చింది. చూసారా, సేమ్ కార్డ్స్, ఇద్దరు ఎనర్జీస్లో న్యూ బిగినింగ్ కనిపిస్తుంది. సో ఇప్పుడు చూద్దాం యూనివర్స్ మీకు ఏం చెప్తారో రీయూనియన్ గురించి. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ ఉందా? డెఫినెట్లీ రీయూనియన్ ఉంది, సక్సెస్ ఉంది, రొమాన్స్ ఉంది.
స్టక్ అనేది పోతుంది, టైం అనేది మారబోతుంది. సడన్గా రొమాన్స్ మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేస్తారు. సో సూపర్ అండి, చాలా బాగా వచ్చింది. డెఫినెట్లీ రీయూనియన్ ఉంది. సో రొమాన్స్, రీయూనియన్, సక్సెస్ అన్నీ రాబోతున్నాయి ఫ్యూచర్లో మీకు. సో ఈ జూన్లో ఎవరికైనా రీయూనియన్ అయితే సో కామెంట్ బాక్స్లో చెప్పండి. మిస్ అయితే కనుక జూలై ఆగస్ట్లో చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే రొమాన్స్ కనిపిస్తుంది, సక్సెస్ కనిపిస్తుంది, న్యూ బిగినింగ్ ఉంది. ఓకేనా? డెఫినెట్లీ న్యూ బిగినింగ్ ఉంది. సో ఈ జూలై ఆగస్ట్లో చాలా మందికి రీయూనియన్ అవుతుంది. సో క్లైమ్ చేసుకోండి, ఫాస్ట్గా బాగా మేనిఫెస్ట్ చేసుకోండి. ఓకేనా? మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ప్రతి వీడియో మీకు వస్తుంది నేను పోస్ట్ చేయగానే. అండ్ ఇప్పుడైతే కామెంట్లో త్రిబుల్ టూ అని పెట్టి క్లైమ్ చేసుకోండి. సో వీడియోని లైక్ చేయండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతాయి. అండ్ పర్సన్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.